కండరాన్ని కోయకుండా చేస్తారా ఈ సర్జరీ? ఎట్లా చేస్తారు?
యాహ్! ఇది చాలా గుడ్ క్వెషన్ అండి.
Yes sir.
నేను చేసే టెక్నిక్ మీసో టెక్నిక్ అంటాము.
Okay.
Minimal invasive సబ్వాస్టస్ అప్రోచ్ అంటాము.
ఓకే.
ఇది చాలా తక్కువ మంది చేస్తాం ఇండియాలో.
ఓ!
సో, దీంట్లో ఏందంటే మనం మాంసం అన్నది టచ్ చేయము.
ఓ!
We lift it off. దాంతోటి ఏందంటే పేషెంట్‌కి డే 1 నుంచి ఫుల్ పవర్ అన్నది ఉంటది.
అచ్చచ్చా!
సో, మనం మాంసం కట్ చేసినప్పుడు ఓవర్ the time వాళ్ళకి కొంచెం మూవ్‌మెంట్ చేయడానికి కొంచెం టైం పడతది.
అవును.
బట్ దీంట్లో ఏందంటే నేను సబ్వాస్టస్ చేస్తాను కాబట్టి మజిల్‌ని లిఫ్ట్ చేస్తాను. సో, మజిల్ పవర్ అనేది అసలు పోదు. ఫుల్ పవర్ డే 1 నుంచి ఉంటది.
యాస్ it ఈస్‌గా ఉంటుంది. ఆ!
యాస్ it ఈస్‌గా ఉంటది. సో, దీనికి కొంచెం టెక్నిక్ చాలా అవసరము.
ఓకే. ఓకే. పుట్టుకతోనే కాళ్ళు వంకరున్నాయనుకోండి. చాలా మంది పంగల కాళ్ళు అట్లా అంటుంటారు కదా!
యెస్.
అట్లా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? సెట్ చేయొచ్చా దీంతో?
యెస్ అండి. అది ఇంట్రెస్టింగ్ క్వెషన్ అది.
Sir.
మనము వాళ్ళు ఏ ఏజ్‌లో వస్తున్నారు మన దగ్గరికన్నది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో, ఇప్పుడు యంగ్ ఏజ్‌లో వచ్చినారనుకోండి, దానికి వాళ్ళకి అరుగుదల ఉందా లేదా అన్నది ఫస్ట్ మనం డయాగ్నోస్ చేసుకోవాలి.
Okay.
Examination, X-rays through.
Okay.
Alignment X-rays అంటాం. అంటే హిప్ నుంచి పాదాల వరకు ఎక్స్‌రేస్ తీస్తాం.
ఓకే.
దాంట్లో మనకి ఒక క్లారిటీ అన్నది తెలుస్తది. వీళ్ళకి అరుగుదల లేదు, బట్ బో నీస్ అంటాం మనం.
Okay.
వారస్ నీస్ అంటాము. అది ఉంది అనుకుంటే మనకు వాళ్ళకి ఇచ్చే ఫస్ట్ ఆప్షన్ హెచ్‌టిఓ అంటాం. అంటే హై టిబియల్ ఆస్టియోటమీ. అంటే మోకాలు మార్పిడి కాకుండా వీళ్ళకి అరుగుదల లేదు కాబట్టి జస్ట్ ఆ కాలు ఏదైతే బెండ్ అయిందో దాన్ని స్ట్రెయిట్ చేస్తాం.
ఓకే. అచ్చా!
సో, వీళ్ళకి బహుశా సర్జరీ మోకాలు మార్పిడి అవసరం పడకపోవచ్చు.
ఓహ్!
సో, ఇది వాళ్ళు ఏ స్టేజ్‌లో వస్తున్నారో, ఏ ఏజ్‌లో వస్తున్నారో అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అది.
ఓకే. సో, దాన్ని స్ట్రెయిట్ చేసినా సరిపోతుంది.
సరిపోతది. యెస్.
అట్లా స్ట్రెయిట్ చేయగలుగుతారు.
ఓహ్! Yes, 100%.
Wow! So, no side effects.
లేదు లేదు.
ఆ!
ఆర్థోపెడిక్స్‌లో సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమి ఉండవండి అసలు.
ఏముండవు.
యెస్.
ఓకే. ఇన్ఫెక్షన్స్ తప్ప.
ఇన్ఫెక్షన్స్
కూడా చాలా
ఇట్ అంటే ఏ సర్జరీ అయినా ఇన్ఫెక్షన్ రేట్ అయితే ఉంటదండి డెఫినిట్‌గా.
ఉంటది. బట్ కేర్‌ఫుల్‌గా ఉండాలి.
అది మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటది.
ఓకే. ఓకే.
సో, అది డాక్టర్ త్రూ లేకపోతే hospital through, operation theatre through లేకపోతే ఇంప్లాంట్స్ వాడే త్రూ వస్తున్నాయంటే ఛాన్సెస్ చాలా తక్కువనే.
అచ్చా!
ఎందుకంటే మేము తీసుకున్న ప్రోటోకాల్ అట్లాంటిది మేము హై స్టాండర్డ్స్ ఫాలో అవుతాం.
ఓకే. ఓకే.
సో, బట్ పేషెంట్ factors కూడా కొన్ని ఉంటాయి.
సార్, ఈ సర్జరీలో వాడే ఇంప్లాంట్స్ లైఫ్ టైమ్ ఎంతుంటుంది సార్? జీవితకాలం ఎంతుంటుంది?
If it is done under a good surgeon like me, 20, 25 years ఈజీగా వస్తదండి మోకాలు మార్పిడి.
okay. ఓహ్! వావ్! ఆ!
ఎలాంటి ఇంప్లాంట్ అయినా.
అచ్చా! ఎలాంటి ఇబ్బంది లేకుండా.
యెస్.
సో, రెగ్యులర్ సర్జరీ కంటే రోబోటిక్ సర్జరీ కాస్ట్‌లీ అంటున్నారు. అంటే ఎంత కాస్ట్‌లీయో మాకు తెలీదు ఒకటి. తగ్గించి అంటే అంత ఖర్చు పెట్టడం వల్ల డైరెక్ట్‌గా కనబడే ప్రయోజనం ఏంటసలు?
సో, రోబోటిక్స్ వచ్చినప్పటి నుంచి వాళ్ళ పేషెంట్ మొబిలిటీ అనేది చాలా ఇంప్రూవ్ అయిందండి.
ఓకే.
అంటే ఇన్‌ఫాక్ట్ నేను కూడా స్టార్టింగ్‌లో నాన్ రోబోటిక్స్ చేస్తున్నప్పుడు అంటే మనం ఇన్ని ఇయర్స్ నుంచి రోబోట్ లేకుండా చేసాము. పేషెంట్స్‌కి గుడ్ రిజల్ట్స్ ఇచ్చాము.
ఓకే.
బట్ ఇప్పుడు రోబోటిక్ వచ్చి ఏం చేస్తదని నాకు కూడా ఉండే.
ఎగ్జాక్ట్‌లీ.
Because అది మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి దాంట్లో మనం చూడాల్సింది. First Financial.
Sir. Okay.
Affordability ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్ లేదు. సో, ఇది ఆలోచించిన తర్వాత కొన్ని సర్జరీస్ చేశాక I have seen tremendous improvement in robotic surgeries.
అచ్చా! అంటే రికవరీ రేట్ ఎక్కువుంటుందా?
చాలా ఫాస్ట్‌గా ఉంటది.
ఫాస్ట్‌గుంటుంది.
యెస్.
ఓహ్!
మీరు నమ్మరు, 2 వీక్స్ లోపట పేషెంట్ సపోర్ట్ లేకుండా స్టెప్స్ ఎక్కడం, దిగడము, నడవడం అన్నీ చేస్తుంటారు.
2 వీక్స్‌లో.
యెస్.
వావ్!
అంత ఫాస్ట్ ఉంటది.
సూపర్. సార్, మరి ఇలాంటి వాటికి సరే ఓ పేదవాళ్ళు కూడా రోబోటిక్ సర్జరీ చేయించుకోవాలనుకోండి.
ఆ!
అంటే మన Aarogyasri లాంటి వాటికి ఏమైనా వర్తిస్తాయా వీటికి?
అదొక్కటి ఇంకా అవ్వలేదండి.
రోబోటిక్ సర్జరీ Aarogyasri లో లేదింకా.
Aarogyasri లో లేదు.
ఆహా!
అంటే నార్మల్ సర్జరీ కూడా Aarogyasri లో లేదు.
అయ్యో! అవునా?
ఎందుకంటే ఇవి life style modification surgeries అండి.
కాస్మెటిక్ కిందకొస్తదేమో ఇది.
కాస్మెటిక్ కూడా కాదు. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటాము.
ఓకే.
ఎమర్జెన్సీ సర్జరీస్ యూజువల్‌గా Aarogyasri లో వస్తుంటాయి.
అవును.
సో, మనము మల్టిపుల్ ఫ్యాక్టర్స్ చూసుకోవాలి.
ఓకే.
Aarogyasri లో ఇంకా రాలేదు డెఫినిట్‌గా. ఆయుష్మాన్ భారత్ అన్నది ఆల్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది.
ఆ! అవును. ఇండియా లెవెల్‌లో ఉంది. ఆ!
మరి దాంట్లో సర్జరీ కాస్ట్ ఎంత, ఇంప్లాంట్ ఎంత ఇస్తున్నారు, ఇవన్నీ చూసుకోవాలి మనం ఫస్ట్.
అచ్చా!
సో, ఇది ఎందుకంటే వన్స్ వన్స్ చేసినామంటే ఒక 20, 25 ఇయర్స్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
అంతే గదా!
సో, దాంట్లో మనం సరిగ్గా చూసుకోలేదనుకోండి, ఈ 5% దాంట్లో వస్తారు వాళ్ళు.
ఓహ్! అంటే ఆయుష్మాన్ భారత్‌లో కవర్ అవుతుందా ఇది?
అది ఇంకా మన తెలంగాణకైతే రాలేదు.
రాలేదింకా.
యెస్.
ఓకే. ఓకే. రైట్. మీరు ఇంతకుముందు అన్నారు 2, 3 వీక్స్ అని అంటున్నారు. అంటే ఆపరేషన్ తర్వాత ఎన్ని రోజుల్లో నడవచ్చు? బహుశా మీరు ఆన్సర్ చెప్పే ఉంటారు ఈపాటికే.
సో, అదే అండి. నేను సర్జరీ మార్నింగ్ చేస్తే అనస్థీషియా ఎఫెక్ట్ తగ్గిపోంగానే ఈవినింగ్ నడిపించేస్తాను.
ఆ!
2 డేస్ ట్రైనింగ్ ఉంటది హాస్పిటల్‌లో. ఎలా నడవాలి, ఏం ఎక్సర్సైజ్ చేసుకోవాలి, వాష్‌రూమ్స్ ఎట్లా యూజ్ చేయాలి అన్నది.
ఓకే.
అండ్ మేము యూజ్ చేసే టెక్నిక్‌లో మనము స్టిచెస్ కూడా అబ్జార్బ్ అయిపోయేటియి. అంటే 2 వీక్స్ తర్వాత యూజువల్‌గా స్టిచ్ తీయడానికి చాలా మందికి పెయిన్స్ వస్తుంటాయి.
అవును.
సో, అది కూడా అబ్జార్బబుల్ ఏసేస్తాం.
అచ్చా!
అంటే వాళ్ళు డే 1 నుంచి, యెస్.
మెల్ట్ అందులోనే కరిగిపోతాయి.
డే 1 నుంచి వాళ్ళు స్నానం కూడా చేసుకోవచ్చు.
ఓకే. అయ్!
అలా.
సూపర్.
సో, ఇది చాలా మందికి తెలీదు. అండ్ ఈ టెక్నాలజీ వల్ల మనం ఎంత అడ్వాన్స్ అయినా కూడా అవగాహన లేదు ఇంకా జనాలకి.
హ్మ్.
So, that is the reason I have come forward to give.
అంటే నేను మొన్న ఒక ఆపరేషన్ చూసాను సార్. కాలు ఫ్రాక్చర్ అయితే పిన్స్ కొట్టారు బయట నుంచి.
ఆ! ఆ! అంటే ముందు పిన్సే కొడుతుండే.
ఆ!
అంటే see, pins also give good results అండి యాక్చువల్‌గా.
అవునా? ఓకే.
అంటే కొంతమంది ఒబేస్ ఒబేస్ ఎక్కువున్న వాళ్ళకి యూజువల్‌గా పిన్స్ ఏస్తాను నేను.
ఆ! ఓకే.
లీన్ పేషెంట్స్‌కి మాత్రం అబ్జార్బబుల్ స్టిచెస్ ఏసేస్తాం.
అచ్చచ్చా!
సో, ఎందుకంటే పిన్స్ తోటి మనకు 100% హీల్ అయిపోతదని గ్యారంటీ ఉంటది.
అవునా?
ఆ!
ఓహ్!
సూపర్.
బట్ తీస్తున్నప్పుడే కొంతమంది కొంచెం పెయిన్ ఉంటది.
అదే కదా! చూడగానే భయమేస్తుంది.
అది కొంచెం డిస్కంఫర్ట్ ఉంటది.
<chuckles> యాహ్! యాహ్! సార్, తర్వాత ఈ సర్జరీ తర్వాత physiotherapy కంపల్సరా? ఒకవేళ అది నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతది?
యాహ్! ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మంది అడుగుతారు, maybe for financial reasons. So నేనేమంటానంటే సర్జరీ చేయించుకున్న తర్వాత ఫస్ట్ 2 వీక్స్ చాలా క్రిటికల్.
ఓకే.
సో ఈ 2 వీక్స్‌లో నువ్వు ఎలా యాక్ట్ చేస్తున్నావు, ఎలా మూవ్‌మెంట్స్ చేస్తున్నావు, ఎలా మొబిలైజ్ అయితున్నావు.
అది.
సో మనం మేజర్‌గా మోకాలు మార్పిడి చేసేది మొబిలిటీ కోసం.
రైట్.
సో ఈ ఫస్ట్ 2 వీక్స్ అనేది చాలా క్రిటికల్ అండి.
ఓకే.
కొంతమంది ఎడ్యుకేటెడ్ ఉంటారు. వాళ్ళకి లేకపోతే వాళ్ళ ఇంట్లో తెలిసిన వాళ్ళు ఉంటారు. మేము చేసుకుంటాం సార్ అంటారు.
అవును.
వాళ్ళకి ఎక్సర్సైజ్ చూపిస్తాం హాస్పిటల్‌లో.
ఓకే.
సో వాళ్ళు చేసుకోవచ్చు. బట్ కొంతమంది విలేజ్‌లో ఉంటారు. వాళ్ళు ఇంటికి పోయిన తర్వాత చేసుకోలేరు. Maybe because of the pain, surgical pain కొంచెం ఉంటది 2 వీక్స్ వరకు.
అవును. అవును.
దానివల్ల చేయరు. సో నేనేం చేస్తానంటే నా టీమ్ ఉంది. వాళ్ళకి నా ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు. వాళ్ళని నేను ట్రైన్ చేశాను.
ఓకే.
నా టార్గెట్ 2 వీక్స్ లోపట పేషెంట్ నడిపియడము, మెట్లు ఎక్కించడము కంపల్సరీ చేయాలి.
ఓకే.
సో వీళ్ళని ట్రైన్ చేసినా కాబట్టి వీళ్ళు మాత్రమే వెళ్తారు నా సర్జన్స్, నేను సర్జరీ చేసిన పేషెంట్స్‌కి.
అచ్చా! అచ్చచ్చా! ఓకే.
సో దాంతో ఏంటంటే యెస్, చాలా ఈజీ అవుతది.
ఈజీ అవుతుంది.
మేబీ వాళ్ళు కొంచెము అనుకోని ఉండొచ్చు ఫైనాన్సెస్ కొంచెం ఎక్కువ అవుతున్నాయని. బట్ సీ, ఇది మీరు ఎప్పుడైనా ఆలోచించాల్సింది 20 ఇయర్స్ కోసం. ఇది 1-2 ఇయర్స్ కోసం కాదు.
అది. కాదు కదా! అవును.
Yes.
So, physiotherapy must.
Must.
Compulsory చేసుకోవాల్సింది.
Yes.
నెగ్లెక్ట్ చేయొద్దు.
ఎడ్యుకేటెడ్ వాళ్ళకి చూపించిన ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతది.
చేసుకుంటే సరిపోతుంది. ఓకే. ఓకే. రైట్. సార్, అంటే ఓవరాల్‌గా సార్ ఈ ఆపరేషన్ తర్వాత మళ్ళీ ఎప్పటిలాగే మెట్లెక్కడం, ఎప్పటిలాగే మోకాళ్ళ మీద కింద కూర్చోవడం, లేదంటే ఇండియన్ టాయిలెట్ వాడడం చేయొచ్చా?
యాక్చువల్లీ అయితే నేను అవాయిడ్ చేయమనే చెప్తాను.
ఓకే.
ఇండియన్ టాయిలెట్స్ కింద కూర్చోవడం చేయొచ్చు. బట్ ఏంటి అంటే మనము మోకాలు చిప్ప మధ్యలో వేసే ప్లాస్టిక్ ఉంటది.
సార్.
సో దానికి కూడా లైఫ్ అనేది ఉంటది.
Okay.
But 100% walking, stair climbing అన్నీ చేసుకోవచ్చు.
బండి నడపొచ్చా అండి?
100% అండి.
ఆ!
2 వీక్స్ నుంచే చేసుకోవచ్చు.
<chuckles> ఎందుకంటే అదే చాలా ఇంపార్టెంట్.
అదైతే 100% చేసుకోవచ్చు.
అచ్చచ్చా! Okay.
But కింద కూర్చోవడం, ఇండియన్ వాష్రూమ్ యూజ్ చేయడము అవాయిడ్ చేస్తేనే better.
Better. Okay.
Yes.
Okay. Right. So, ఇప్పుడు జాయింట్ మీరు రీప్లేస్ చేస్తారు కదా సార్. దానికి లైఫ్ టైమ్ ఉంటుందా?
యాహ్!
ఎన్ని నెలలు ఉంటుంది? అది అయిపోయాక మళ్ళీ ఆపరేషన్ చేసుకోవాలా వచ్చి?
అంటే ఏ ఏజ్‌లో చేస్తున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్.
ఓకే.
సో మనం చేసిన సర్జరీస్ యూజువల్‌గా నేను దీంట్లోనే స్పెషలైజ్డ్ కాబట్టి 20-25 ఇయర్స్ ఈజీగా వస్తదండి.
అచ్చా!
సో 20-25 ఇయర్స్ అంటే మనం ఇప్పుడు 50కి చేసామనుకోండి, 75 ఇయర్స్.
ఆ! ఇక ఆ తర్వాత అవసరం ఉండకపోవచ్చు.
అదే చెప్పలేము.
<laughs>
అవసరం ఉన్నా కూడా రివిజన్ సర్జరీస్ అని ఉంటాయి.
ఉంటాయా?
యెస్.
చేయొచ్చు. చేసుకోవచ్చు.
100%.
ఓహ్! సూపర్.